నమస్కారం, YNC news కు స్వాగతం. అమలాపురం మండలం పేరూరు పంచాయతీ పరిధిలోని నారా చంద్రబాబు నాయుడు కాలనీలో కామన్ సైట్ గా ఉన్న స్థలంలో కొందరు భవన నిర్మాణం సాగిస్తున్నారని కాలనీకి చెందిన మహిళలు అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద మంగళవారం నిరసన తెలిపారు. కామన్ సైట్ గా వదిలిన స్థలంలో వేరే వ్యక్తుల నుండి పట్టాలు కొనుగోలు చేసి కొందరు ఇల్లు నిర్మిస్తున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు కాలనీ వాసులు చేస్తున్న ఆందోళన కార్యక్రమానికి సిపిఎం నాయకులు మద్దతు తెలిపారు. 2 నెలలుగా అధికారుల చుట్టూ, స్థానిక ప్రజా ప్రతినిధుల చుట్టూ తిరుగుతున్నా తమకు న్యాయం జరగడం లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ పరిధిలో చంద్రబాబు నాయుడు కాలనీలో 1995లో అక్కడ కాలనీ ఏర్పడింది. ఆ కాలనీలో అంగన్వాడీ సెంటర్, అలాగే అక్కడ కమ్యూనిటీ హాల్ కి బిల్డింగ్ నిర్మాణం చేయాలని చెప్పి అక్కడ పంచాయతీ తీర్మానం చేయడం కూడా జరిగింది. కానీ ఈ రోజు అక్కడ కొంతమంది ఆక్రమణదారులు ఆ స్థలాన్ని ఆక్రమించుకుని అంగన్వాడీ సెంటర్ కానీ కమ్యూనిటీ హాల్ లేకుండా ఇవాళ అక్రమ కట్టడాలని కడతా ఉన్నారు. మొన్న మేము వెళ్ళిన సందర్భంలో ఆ వాళ్ళు అడ్డుకోవడం కూడా జరిగితే అడ్డుకున్న మహిళల్ని మెడ మీద చేయేసి గెంటిన పరిస్థితి కూడా డేగల నాగబాబు అలాగే డేగల మానే నాగేశ్వరరావు వీళ్ళిద్దరూ కూడా మరి అక్కడ ఉండే ఆ రోజు మహిళలైన మా మీద చేయేసి గెంటిన పరిస్థితి. అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కాలనీ ఏమో చంద్రబాబు ముఖ్యమంత్రి గారి పేరు మీద ఉంది, కానీ అక్కడ ఈ వాళ్ళ స్థలాలు ఏదైతే పెట్టుబడిదారులు ఉన్నారో అలాగే అక్కడ ఆక్రమించుకున్న అధికార కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళు ఆక్రమించుకుంటా ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారే, మరి ఇవాళ కమ్యూనిటీ హాల్ అలాగే అంగన్వాడీ సెంటర్ కి అద్దె భవనాల్లో ఉన్నాయి. అందుకని ఇవాళ అంగన్వాడీ సెంటర్ స్థలాన్ని అక్కడ కట్టివ్వాలి, అలాగే కమ్యూనిటీకి సంబంధించి నిర్మాణం చేయాలని చెప్పి ఇవాళ ఎవరైతే ఆక్రమణదారులు కడతా ఉన్నారో ఆక్రమణ నిర్మాణదారులు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి కడుతున్నారు కాబట్టి వెంటనే ఆ కట్టడాలు ఆపాలి, నిర్మాణాలు కూల్చేసి అక్కడ ప్రజలకు ఆ స్థలాన్ని అప్పగించాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం.
అమ్మ అందరు ఇటు రండి.
కాలనీవాసులమండి. మేము 1996-95 మధ్యన మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది అక్కడ. అయితే మా కోసమని అక్కడ కమ్యూనిటీ స్థలం ఒక 66 పట్టాలు ఇవ్వగా కొంత స్థలాన్ని ఒక 15 సెంట్ల స్థలాన్ని కమ్యూనిటీ స్థలం కింద అక్కడ కేటాయించడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక, మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్థలాన్ని ఇక్కడ ఉన్న కొంతమంది పెద్ద మనుషులు ఆక్రమించుకుని ఆ స్థలంలో అక్రమ కట్టడాలు కడుతున్నారండి. మాకు అక్కడ అంగన్వాడీ గవర్నమెంట్ది అంగన్వాడీ స్కూల్ లేదండి. అక్కడ అద్దెలకు ఉండి వాళ్ళు ఇన్ని సంవత్సరాలు నడుపుకుంటున్నారు. ఆ అంగన్వాడీని ఆపించేశారండి.
సచివాలయం ఆపిచ్చేసారండి. మాకు కమ్యూనిటీ స్థలంలో మాకు అంగన్వాడీ, మాకు కమ్యూనిటీ స్థలం, కమ్యూనిటీ హాల్ని, సచివాలయం మాకు నిర్మాణం చేయాలని ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం pawankalyan గారిని, అలాగే lokesh బాబు గారిని మేము కోరుకుంటున్నాం. కాలనీ వాసులు అందరము కాలనీ వాసులు అందరుగా అధికారుల చుట్టూ చాలా ఇసుకపోయి ఉన్నామండి. ఇక్కడ పెద్ద మనుషులు చుట్టూ తిరిగామండి, ఎంపీలు అందరినీ చేస్తున్నామండి. మేము అధికారుల చుట్టూ తిరిగామండి. అధికారులు అందరికీ అమ్ముడిపోయి ఉన్నారండి. మాకు సరైన న్యాయం మీ ద్వారా అయితేనే జరుగుతుందని మేము మీదకి వచ్చాం సార్. చంద్రబాబు గారు, అలాగే బాబు గారు, డిప్యూటీ సీఎం pawankalyan గారు, మా కాలనీ వాసులకి ఆడవాళ్ళందరూ, డ్వాక్రా మహిళలందరూ 2 నెలలుగా తిరుగుతున్నామండి. మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నామండి. ఈ న్యూస్ ద్వారా.